యో అక్కడికక్కడికక్కడికక్కడ ఆ కున్నాన్ని పట్టిస్తావా?
వద్దురా, అది దేవరెద్దురా, ఈ గ్రామానికే దేవరెద్దునైనా.
ఈ ఊరికే దేవరిద్దా? అందుకే ఏమయ్యా కూర్చొని లేచి కూర్చొని లేచి తెల్లబడింది ఎద్దు. సరే ఓ ఈ కున్నాన్ని పట్టిస్తావా?
అయినా వద్దురా, అది పగులంతా కుడి తాగుతుంది. సంతకాడ అయ్యాలకంతా మేము తినేసామి అంతా పడుతుంది.
పులకప్పేస్తుంది.
అందుకేనయ్యా కొంచెం ముసలి ఎక్కువై పుల్లకప్పేసింది, చలి పెడతాను సరే పుల్లకప్పేసింది. సరే దాని కానీ అండేసి కాడ ఏమైనా పెడతావా?
అయినా అబ్బా, కాడి గిత్తలు మంచి కోరుకుంటావు, డబ్బులు ఎంత ఇస్తావు?
ఓకే కరెక్ట్గా రేట్ ఎంత చెప్పు, రేట్ చెప్పు.
నాయనా ఆ గిత్తలు కావాలంటే ఇప్పుడు డబ్బులు మూడు మూడు వేలు అవుతాయి.
మూడు వేలు
ఎంతమ్మా?
ఏమిరా వినపడలేదా?
ఎంత ఎంత ఎంత?
మూడు మూడు లక్షలు.
ఓ కాదయ్యా, నేత గొర్రెకి ఎవరన్నా మూడు లక్షలు?
అంటే మూడు లక్షలు.
ఏ వద్దు కానీ యాభై వేలు ఇస్తా, ఇస్తావా?
దీనికేమిరా యాభై గుచ్చే బొట్టేనా?
ఎంత
అంత తక్కువ రేటుకి అయితే రావు.
ఎంత చెప్పు, నువ్వు బేరం చెప్పు.
నీకు కావాలంటే ఒకటే రేటే ఒకటే మాటే, యాభై వేలకి ఇయ్యను.
ఎంత ఎంత?
కావాలంటే రెండు వేల ఐదు నూరులకి ఇస్తా.
వా
ఓయమ్మ, ఏ వద్దు కానీ యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తా, ఇస్తావా? లాస్ట్ బేరం
లక్ష రూపాయలకు వచ్చే బొట్టేనా?
ఎంత?
నీకు కావాలంటే రావు నైనా, కావాలంటే ఒకటే రేటే ఒకటే బేరమే. కాడి పదహైదు నూర్లకి ఇస్తా.
ఏమి అనుకో, ఏ వద్దు కానీ నీ సొమ్ము పోయొద్దు, నా సొమ్ము పోయొద్దు, అర్థమైందా? ఒకటే బేరం లాస్ట్ బేరం, మళ్ళీ మళ్ళీ రెండో బేరం లే. ఒకటిన్నర లక్ష ఇస్తా, ఇస్తావా?
ఒకటిన్నర లక్షకు వచ్చే బొట్లే నాయన మరి.
ఎంత?
కావాలంటే ఏడు వందల యాభైకి ఇచ్చేస్తా కాడి.
శబాస్.
ఇంకంతే బేరం చెప్పాల్సిన పనేలే. ఇట్లయితే కొంప బాగా కట్టిస్తాను, బాగా సంపాదిస్తావు.
ఇంటికా తేలాలనుకుంటావు నాయనా?
ఏమయ్యా?
కాదురా, ఇప్పుడు ఇల్లు కట్టబట్టి తొంభై తొమ్మిది ఏళ్ళు అవుతుంది.
ఓ ఏమో బాగానే నిలబెట్టినావే.
వర్షం కురిస్తే మా ఇంట్లోనే, ఎండగాస్తే మా ఇంట్లోనే, అట్లా కట్టేసిన నా కొడుకునరా.
పిల్లలు వేసి లేపినావా?
అవునైనా
అందుకేనేమో దీపాల పండుగ వచ్చారు పిల్లలు పోయి టపాసులు కాల్చుకునేదాడా.
ఆ, ఇంట్లో
బాగుంటారు అంత కాదనా, మోల్డింగ్ ఉంటే కదా. కాదు, ఎండ కాస్తే
నైనా, ఎండ కాసినా కూడా మా ఇంట్లోనే ఎండగాయల్లా, వర్షం పడితే మా ఇంట్లోనే.
నీ ఇంట్లోనే కాయాల, వాన పడుతుంటే నీ ఇంట్లోనే పడాలా, పొద్దు గుంకితే నీ ఇంట్లోనే కొనకల్లా.
అవునైనా కాదురా.
బాగానే కట్టించుకునేవా దాన్ని, బాగానే సంపాదిస్తావు. కానీ సరే అయితే అడ్వాన్స్ తీసుకో, అడ్వాన్స్ తీసుకో.
సరేనైనా, ఎద్దులు కుదిరినాయి కదా, ఎక్కడా చేయి పెడతాడు అక్కడ?
మాది మురిగా వ్యాపారమయ్యా.
మీది మురిగాపారము నైనా, మీది మురిగాపారం అయితే మాది గుడి కింద వ్యాపారము.
జిడ్డు కింద ఆడికేమన్నా పట్టుకో, ఆడికేమన్నా పట్టుకో, ఆడికేమన్నా ఎగేసుకో, చేసేసుకో, గుంజేసుకో, పీకేసుకో, ఎక్కించుకో.
నైనా ఆడి సరిపోదు, ఆడి చాలు చాలు.
పట్టుకుంటే మూడు పట్టుకుని పిలిచి చంపుతారు అక్కడికా.
ముండా కొడక, ఆ రేట్ నేను కానీ సరిపోయినవని.
ఎంత పట్టుకుని మూడు పట్టుకుంటే
ఏయ్, రెండు పట్టుకుంటే రెండు వేలు, మూడు పట్టుకుంటే మూడు వేలు.
రెండు వేలు, మూడు పట్టుకుని మూడు వేలు.
ఒరే ముండా కొడక, నీకేమన్నా తెలుసునేమిరా?
బాయ్ సరే నువ్వు పోతా.
అదే ఎద్దులు కట్టుకొని ఈ చెరువు కింద ఎలాగ పంటలు పండిస్తంటే ఒకప్పుడు
ఆహా. ఆ,
అయినా ఈ ఎద్దులు కట్టు.
ఈ చెరువు కింద ఎలా పంటలంటే రాగి పంటలు రాగి పంటలు పండిద్దండి. మన దేశంలో మన దేశంలో పండేటి రాగుల పంట, ఇక ఆడవాళ్ళకు ఈ శ్రీ శ్రీ చేతుల పంట,
అదే శూలబండ రాగుల బండ మన ఇసిరి ఇసిరి చేతుల బండ
ఇక ఆడవాళ్ళకు ఈ శ్రీ శ్రీ చేతుల పంట, ఇక మగోళ్ళకు మింగి మింగి గొంతుల మంట,
ఆడోళ్ళ ఇసిరి ఇసిరి చేతుల బండ మన మగాళ్ళ చేతుల బండ
ఇక మగోళ్ళకు మింగి మింగి గొంతుల మంట, ఇక పిల్లలకు ఎరిగెరిగి గొంతుల మంట.
ఆ మగాళ్ళ మన పిల్లలు ఎవరు గొంతుల బండ.
అబ్బా, చా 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 చా
అచ్చా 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 అబ్బా అబ్బా అబ్బా.
ఏమి చేతున్నా ఎలా వచ్చాక ఎవరికి చెప్పుకోకురుగాక.
చెప్పుదా
ఆర్మీలంటే అన్నయ్య, తబలా కొట్టే తమ్ముడా,
అన్నయ్య తమ్ముడా పడితే తమ్ముడా
ఏమి చేతున్నా ఎలా వచ్చాక ముద్ద ముద్ద కాక.
ఏమి చెప్పుదా ఎరవదాకా పత్ర గురియాక.
పోతారు సరే ఒక్కొక్క తప్ప.
నా పద తరపురప ఇవేనా పద తరపురప పద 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 ఏ నా పద తరపురప ఇవేనా పద తరపురప పద పద పద. ఏయ్ ఏయ్ ఏయ్.